అపవాది కొన్ని ప్రమాదాలు కూడా తీసుకొచ్చినాడమ్మా కుటుంబంలో. ఇంకే ఇదిగో దేవుడు నాకు చూపిస్తున్నాడు, ఒక రెండు మరణములు కూడా తప్పించడం దేవుడు నాకు చూపిస్తున్నాడు. I'm seeing two major deaths. ఇదిగో అది జరగవలసింది, కానీ దేవుడు తప్పించడం దేవుడు నాకు చూపిస్తున్నాడు. ఆల్మోస్ట్ డెత్ దాకా వెళ్ళిపోయి కానీ మళ్ళీ వెనక్కి వచ్చేసిందండి. దేవుడే దాన్ని తప్పించాడు.
తర్వాత మా ఆయన మొన్ననే రీసెంట్లీ పురుగుల మందు తాగిండు.
పురుగుల మందు తాగిండా? చనిపోయిండా? బతికిండా?
చాలా సీరియస్ అని చెప్పిండు అన్నయ్య. కానీ
నాకు చెప్పిన వాను హల్లెలూయా. ఒకసారి గట్టిగా చెప్పకూడదామండి. జస్ట్ ట్వంటీ డేస్ బ్యాక్ అంట వీళ్ళ ఆయన పురుగుల మందు తాగినాడంట. బట్ దేవుడు నాకు చెప్పినాడు, రెండు మరణాలు తప్పించినాడు.
చెప్పలేమన్నారు డాక్టర్ వచ్చి చూసేదాకా సీరియస్ అని చెప్పిండు.
చెప్పలేదు. ఒకసారి గట్టిగా చెప్పకూడదండి మన. హల్లెలూయా. జస్ట్ ట్వంటీ డేస్ బ్యాక్ అవునా, పురుగుల మందు తాగినాడంట పాపం. బట్ దేవుడు సెలవిస్తున్నాడు, ఆ గొప్ప మరణము దేవుడు తప్పించిందమ్మా. నాకు చెప్పావా మీదంతా?
లేదన్నయ్య, చెప్పలేదు.
ఎవరు చెప్పింది నాకు?
దేవుడు.
గట్టిగా చెప్పాలి కూడా దేవుడు నామాన్ని కనపరుస్తామంటే. కొన్ని అప్పు సమస్యలు కూడా చూపిస్తున్నాడు దేవుడు నాకు. ఎంత అప్పు ఉందా మీకు?
ఇంతకు ముందు డీసీఎం ఉండే అన్నయ్య, అది కూడా డ్రైవింగ్ చేసినప్పుడు ఒక అతనికి యాక్సిడెంట్ చేసిండు. యాక్సిడెంట్ చేసినప్పుడు కేసు కూడా కొట్టేసిండు అన్నయ్య. అది కూడా చాలా భయంకరం. మస్తు డ్రింక్ చేసి డ్రైవింగ్ చేసేవాడు. కేవలం దేవుడు కృప ఇప్పటి వరకు బ్రతుకున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడు, తర్వాత నా ప్రార్థన.
దేవుడు సెలవిస్తున్నాడు అమ్మా. దేవుడు ఏదైతే మీరు కోల్పోయిందో, ఎంత డబ్బు అయితే కోల్పోయిందో, ఎక్కడి దాకైతే మీరు కోల్పోయిందో, ఇప్పుడు దేవుడు మీ సమయాన్ని మార్చబోతున్నాడు. ఇప్పుడు దేవుడు మీ జీవితంలో అన్ని దేవుడు మీకు అనుకూలంగా మార్చబోతున్నాడు. ఇక మీదట మీ జీవితంలో మరణం అనేది ఉండనే ఉండదు ఇక మీదట. హల్లెలూయా. నేను చూస్తున్నానమ్మా, June, July, August, September, October, November, December, just seven months. I'm giving you ఏడు నెలలు. ఈ సెవెన్ మంత్స్ లోపల దేవుడు ఒక రెండు మిరాకిల్స్ చేయబోతున్నాడు. అది ఎలా ఉండబోతున్నా తెలుసా అంటే, మీ జీవితం మొత్తం తలకిందులయ్యేంత ఆశీర్వాదం రాబోతుంది దాంట్లో. Just seven months. హల్లెలూయా. అప్పు అనేది ఇక మీద మీరు చేయరు. ఇక మీద మరణం అనేది ఉండదు ఇక మీద జీవితంలో. ఇక మీద మీరు అనేకులకు మీరు ఆశ్రయం ఇచ్చే వ్యక్తులుగా మీరు దేవుడు మిమ్మల్ని తయారు చేయబోతున్నాడు అమ్మా.